హాయ్ అండి. నా చిన్న టైంలో మా నాయనమ్మ ఒక సామెత చెప్తూ ఉండేది. అప్పుడు నాకు అర్థం అవ్వలేదు, కానీ ఇప్పుడు బాగా అర్థమైంది. ఇంతకీ ఏం సామెత అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. నా చిన్న టైంలో ఎక్కువగా రోటి పచ్చళ్ళే తినేవాళ్ళమి, ఎంత టేస్ట్గా ఉండేవో. కానీ ఇప్పుడు మిక్సీలో వచ్చిన కాంచి టేస్ట్ అనేది పక్కన పెట్టేసి పచ్చళ్ళు చేసుకోవడం మాత్రమే అలవాటు అయ్యిందనమాట. అవి పెద్ద టేస్ట్ ఉండకపోయినా కూడా తినాల్సి వస్తుంది. కానీ ఈరోజు ఎలాగైనా కొత్తిమీర పచ్చడి, రోటి పచ్చడి చేస్తాననేసి ఫిక్స్ అయిపోయాను. అలా అనేసి ఇప్పుడు ఆ రోలు ఎక్కడి నుంచి తెస్తాను? ఇంట్లో అయితే రోలు లేదు. అందుకనేసి మా ఇంట్లో ఉన్న అల్లం దంచుకునే చిన్ని రోలు ఉంది. ఆ రోట్లో అయితే ఈరోజు రోటి పచ్చడి చేసుకున్నాను. ఎంత బాగుందో అసలు. ఇంతకీ నాయనమ్మ చెప్పిన సామెత ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. మొగుడు మంచోడైతే పచ్చడి మెతుకులు తినైనా బతికేయొచ్చు అంటారు. అవి మిక్సీ పచ్చళ్ళు కాదండోయ్, ఇలా రోట్లో చేసుకున్న పచ్చళ్ళు అయితేనే ఆ టేస్ట్ వస్తుంది. అయినా కూడా ఇంతకీ మొగుడు మంచోడు అంటారా, పచ్చడి టేస్ట్ అంటారా? నిజంగా చెప్పాలంటే రోటి పచ్చడి టేస్టేనండి. ఎలాంటోడైనా ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది అని అని తీరాల్సిందే. అంత బాగుంటాయి అన్నమాట రోటి పచ్చళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.